అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా వాక్య భాగాన్ని చదువుకుందాము. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా ఏకీభవించండి. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువు నందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసిన ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలెనని ఆమెను గూర్చి మీకు సిఫార్సు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలయ్యుండెను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవా, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచు ఉన్నాం. ప్రభువా, ఈ యొక్క శ్రేష్టమైనటువంటి సమయంలో తండ్రి నీ మాటలు వినాలని మేము ఆశపడుచు ఉండగా తండ్రి నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడి మహిమ పొందుకోమని, అద్భుత ఆశ్చర్య కార్యాలను నీ బిడ్డల జీవితాల్లో జరిగించుమని మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరకు శుభములు కలుగునుగాక, ఆమేన్. అందరూ బాగున్నారమ్మా? చాలా సంతోషం. మరి ఈ మరణాత మహిమాస్వరం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నందుకు చాలా సంతోషము. అలాగే చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, వాక్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు, మాకు చాలా బాగా అర్థమవుతుందని చెబుతూ ఉన్నారు. చాలా సంతోషం. అంత మాత్రమే కాదు, మీ యొక్క అవసరతలు తెలియజేస్తూ ఉన్నారు, అలాగే ప్రార్థన చేయించుకుంటూ ఉన్నారు. ప్రార్థన చేసిన తర్వాత, కార్యాలు జరిగిన తర్వాత మరలా ఫోన్ చేసి సాక్ష్యాలు కూడా చెబుతూ ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క కార్యాలు గొప్పవండి. మహిమ కార్యాలు జరిగించేది ఆయనే. ప్రార్థన చేయడం మా పని, కార్యము జరిగించుట ఆయన పని, విశ్వాసం ఉంచుట మీ పని, అంతే. దేవుడే చూసుకుంటాడన్ని. రైట్. ఏదేమైనప్పటికీ మరి ఈరోజు మరి ఒక పర్యాయము దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుడు కృప చూపించాడు. చాలా సంతోషం. ఈరోజు మరి అద్భుతమైనటువంటి ఒక స్త్రీ గురించి నేను మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. పేరు చాలా చిత్రముగా కనబడుతూ ఉంది. పేరేమిటంటే ఫీబే. ఫీబే అనేటటువంటి స్త్రీ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో ఈమె పేరు రోమాపత్రికలో మాత్రమే మనకు కనబడుతూ ఉంది. పదహారో అధ్యాయములో ఒకే ఒక సందర్భంలో మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈమె చేసినటువంటి పరిచర్య, ఈమె చేసినటువంటి కార్యాలు గొప్పవిగా దేవుడు ఈమెను ఘనపరుస్తున్నట్టుగా మనకు వాక్యము సెలవిస్తూ ఉంది. రోమాపత్రికను అందించినటువంటి వీర వనితగా ఈమె గురించి మనం మాట్లాడుకోవాలి ఈరోజు. రోమా సంఘముకు, రోములో ఉన్నటువంటి ఆ యొక్క సంఘానికి పత్రికను పట్టుకుని వెళ్ళి అందించినటువంటి చరిత్ర ఈ స్త్రీకి దేవుడిచ్చాడండి. గమనించాలి. సువార్త పరిచర్యలో బహుబలంగా వాడబడినటువంటి స్త్రీలు బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. సువార్త పరిచర్యలో చాలా బలంగా వాడబడినటువంటి స్త్రీలు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. దాంట్లో గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటి సువార్త బోరగా మగ్దలేని మరియ మనకు కనబడుతూ ఉంది. మగ్దలేని మరియ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను మోసుకుని వెళ్ళినటువంటి గొప్ప స్థితి దేవుడు ఆమెకి ఇచ్చాడండి. ఎంత గొప్ప ధన్యతో గమనించండి. వాక్యం వింటున్నటువంటి స్త్రీలారా, మరి మీ పరిస్థితి ఎలా ఉంది? దేవుని పరిచర్యలో ఏ విధంగా వాడబడుతున్నావు నువ్వు? దేవుని సువార్త పరిచర్యలో నీవు ఎలా ముందుకు సాగుతున్నావు? దేవుని సువార్త చేస్తున్నావా? దేవుని సువార్త బోరగా మగ్దలేని మరియ వాడబడింది కదా, మరి నీవెలా వాడబడుతూ ఉన్నావు? ప్రభు నిన్నే అడుగుతూ ఉన్నాడు. అలా దేవుని పరిచర్యలో బలమైన సాధకంగా వాడబడినటువంటి మగ్దలేని మరియ. అలాగే గమనించాలి, అకుల ప్రిస్కిల్లా మనకు తెలుసు. ఆ జంటలో ప్రిస్కిల్లా చాలా అద్భుతమైన పరిచర్య చేసింది. ఇదే రోమాపత్రిక మనం గమనించినట్టయితే పదహారు పద్నాలుగులో చూస్తే ప్రాణాలు కూడా తెగించి వీరు పరిచర్య చేసినట్టుగా పదహారు నాలుగులో మరి చాలా స్పష్టముగా మరి పౌలు గారు చెబుతూ ఉన్నారు. రోమాపత్రిక పదహారో అధ్యాయం నాలుగో వచనము, మూడో వచనం, నాలుగో వచనం, క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లాకును అకులాకును నా వందనములు చెప్పుడి, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. తెగింపు కలిగినటువంటి పరిచర్య చేసినటువంటి వారు ఎవరు అంటే గనక అకుల ప్రిస్కిల్లా. దానిలో మరి ప్రిస్కిల్లా మనం గమనిస్తే మరి స్త్రీగా కనబడుతూ ఉంది.
అలాగే మగ్దలేని మరియ కూడా, అలాగే ప్రిస్కిల్లా కూడా, ఇక చాలా మంది స్త్రీలు మనకు ఉన్నారు. వీళ్ళందరూ కూడా దేవుని పరిచర్యలో బలమైనటువంటి రీతిగా వాడబడి వాడబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే రోమాపత్రికలో మరియా అనేటటువంటి ఒక ఆమె కనబడుతూ ఉంది. ఇదే రోమాపత్రికలో చేసినటువంటి పరిచర్యకు మరి ఆమె కూడా అద్భుతమైనటువంటి ఖ్యాతిని పొందుకున్నట్టుగా వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ రోజు మేడగదిలోనికి వెళ్ళినటువంటి వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. అపోస్తులతో పాటు వారు కూడా మేడగదిలోనికి వెళ్ళారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క అగ్ని అభిషేకాన్ని వారు కూడా పొందుకున్నారు. ఆ గదిలో ఉన్న వారందరూ కూడా ఆత్మతో నింపబడినట్టుగా వ్రాయబడింది వాక్యములో. అలా నింపబడినటువంటి వారందరూ కూడా బలమైనటువంటి వారిగా, ఘనమైనటువంటి పరిచర్య చేసిన వారుగా పిలవబడ్డారు. అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానం తరువాత, శిలువ యజ్ఞయాగమైన తర్వాత, ఆయన తిరిగి లేచి పునరుద్ధానుడైన తర్వాత, ఆయన ఆరోహణమైన తర్వాత జరిగిన కార్యం ఏమిటంటే ఒక బలమైనటువంటి ఘనమైనటువంటి పరిచర్య దేవుడు జరిగించాడు. అలా పరిచర్య చేసిన వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. స్త్రీల పాత్ర కూడా అమూ అమూల్యమైనటువంటి పాత్రగా మనకు కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచి మొట్టమొదటిగా కనబడినది ఒక స్త్రీకైతే, ఆ తరువాత కొంతమంది స్త్రీలు వెళుతూ ఉంటే వారికి కూడా ఆయన కనబడ్డాడు. అనగా మొట్టమొదటిగా ఆడవారికి ఆయన కనబడినట్టుగా, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి వారికి ప్రత్యక్షమైనట్టుగా, ఆ పునరుద్ధాన వార్తను వారి ద్వారా స్ప్రెడ్ చేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత ఘనమైనటువంటి పాత్రలుగా దేవుడు వారిని ఎంచుకున్నాడో, వారిని ఎంపిక చేసుకున్నాడో ఈరోజు మనము చూడాలి. అలాగే ప్రభు పరి పరిచర్యలో ఆ కాలములో స్త్రీలు చాలా బలమైన రీతిగా వాడబడ్డారు. పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే మిర్యాము, ఇశ్రాయేలీల యొక్క ప్రయాణ పద్ధతిలో మిర్యాము చాలా అద్భుతమైన పాత్రగా వాడబడింది. అలాగే మోషే గారిని మరి కాపాడడంలో కూడా మిర్యాము చాలా పాత్ర అద్భుతమైన పాత్ర వహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రం. అలాగే హుల్దా, అలాగే దెబోరా, వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి పరిచర్య చేశారు. ప్రవక్తలుగా కూడా పిలువబడ్డారు. దేవుని యొక్క న్యాయాధిపతిగా కూడా దెబోరా కనబడుతూ ఉంది. అంటే పాత నిబంధన కాలం కావచ్చు, కొత్త నిబంధన కాలం కావచ్చు. కొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్యలో బలమైనటువంటి సాధకాలుగా మగ్దలేని మరియా, అలాగే అకుల ప్రిస్కిల్లా, అలాగే కొంతమంది స్త్రీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పనిచేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఆ కోవలోనే ఇదిగో ఇక్కడ రోమాపత్రికలో చెప్పబడుతున్నటువంటి ఈ ఫీబే అనేటటువంటి స్త్రీ కూడా అద్భుతమైనటువంటి పరిచర్య చేసింది. గమనించండి, ఫీబే అనేటటువంటి ఈమె చేసినటువంటి పరిచర్య మనము చూడవలసిన వారమై ఉన్నాము. మరి ఫీబే అనేటటువంటి మాటకు అర్థాన్ని మనం గమనిస్తే చంద్రకాంతి అని అర్థము, లేదా వెలుగు అని అర్థము, లేదా ప్రకాశించేది అని కూడా అర్థము. అంటే ప్రకాశము లేదా వెలుగు లేదా చంద్రకాంతి అనేటువంటి అర్థము ఈ ఫీబే అనేటటువంటి పేరుకుంది. అంటే చీకటి లేదు ఎంత మాత్రమును, అంతా వెలుగే. పేరులో పేరులో కూడా ఏముందంటే వెలుగే ఉంది. ఏమండి, ఈమె చేసినటువంటి పని ఏమిటంటే గొప్ప పరిచర్య, తెగించి ప్రాణాలకు తెగించి చేసిన పరిచర్య ఈమె చేసిందంటండి.
అనేక మంది ప్రాణాలకు తెగించి పరిచర్య చేశారు. వారిలో కూడా ఫీబే ఉందన్న విషయాన్ని మరి దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. పౌలు గారు రాసినటువంటి పత్రిక, రోమా సంఘానికి రాసినటువంటి ఆ పత్రిక, మరి ఆ కాలంలో మగవారైనటువంటి వారు సైనికులకు భయపడి ఎవరు కూడా ఆ పత్రిక పట్టుకెళ్ళలేదు. కాబట్టి ఆ సమయంలో ఈమె ప్రాణాలకు తెగించి ఆ పత్రికను రోమా సంఘానికి అప్పగించడానికి ధైర్యంగా మరి వేలాది మైళ్ళ సముద్ర ప్రయాణం చేసి ఈ పత్రికను అక్కడికి అందించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప పరిచర్య. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మనం గమనించినట్లయితే స్త్రీ అక్కడ రాసినటువంటి మాట, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు ఏ విధముగా కొనియాడబడతారో అక్కడ చాలా స్పష్టముగా వాక్యంలో దేవుని మాటలు మనం చూస్తూ ఉన్నాము. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనము ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో మనం చూసినట్లయితే గనక, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును, చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలము ఇయ్యదగును, గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. ఈరోజు ఈ ఫీబే అనేటటువంటి స్త్రీ గురించి ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే, ఆమె చేసినటువంటి సాహస కార్యము, పౌలు గారు రాసినటువంటి రోమా సంఘానికి రాసినటువంటి ఆ పత్రిక ఏదైతే ఉన్నదో ఆ పత్రికను మరి ఈమె చేరవేయడానికి ఈమె బయలుదేరింది ఈమె బయలుదేరింది చక్కగా ఈమె తన స్వహస్తాలతో తీసుకుని వేల కొలది కిలోమీటర్ల ప్రయాణము చేసి, సముద్ర ప్రయాణము చేసి రోమా సంఘానికి అప్పచెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఎంత సంతోషం. అందుకని ఆమె పనులు కొనియాడబడతా ఉన్నాయి. ఇప్పుడు రోమాపత్రికలో ఈమె గురించి రాసినటువంటి మాటలు మనం చూస్తే, కేంక్రయాలో ఉన్న సంఘ పరిచారకురాలకు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని, అంటే ఈమె కేంక్రియా అనేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి ఆమె కేంక్రియా అనేటటువంటి ప్రాంతము యొక్క వాస్తవ్యురాలుగా కనబడుతూ ఉంది. ఈ కేంక్రియా అనేటువంటి ప్రాంతం ఎక్కడ ఉంది అంటే కనుక కొరింథీ అనేటటువంటి పట్టణానికి ఏడు మైళ్ళ దూరములో ఉన్నటువంటి ఒక రేవు ప్రాంతం ఇది. కేంక్రియా అనేటటువంటి ప్రాంతం అండి కొరింథీ పట్టణానికి ఏడు మైళ్ళ దూరములో ఉన్నటువంటి ఒక రేవు ప్రాంతము కేంక్రియా. అంత మాత్రమే కాదండి, భయంకరమైనటువంటి అన్య ఆచారముతో కూడినటువంటి ప్రాంతం అది. అన్య ఆచారము, చంద్రదేవత ఆరాధన కలిగినటువంటి పట్టణం అది. అలాంటి పట్టణము నుంచి, అలాంటి అన్య ఆచారం కలిగినటువంటి వాతావరణంలో నుంచి ఒక భక్తి పరురాలుగా ఈమె బయటకు వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. అన్య జనాంగములో నుంచి పిలవబడినటువంటి ఆమె, అన్య జనాంగములో నుంచి ఏర్పరచబడినటువంటి ఆమె, అన్య జనాంగములో నుంచి దేవుని పని కొరకు బయటకు వచ్చినటువంటి స్త్రీ ఎవరు అంటే గనక ఈ ఫీబే. అందుకని ఈమె గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఫీబే అనేటటువంటి ఆమె కేంక్రి అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి ఆమె. ఈమె బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఎలా ఉందంటే మరి వాతావరణం అంతా చంద్రదేవత ఆరాధన చేసేటటువంటి వాతావరణం, అన్ని ఆచారం కలిగినటువంటి వాతావరణం. వాటన్నిటినీ, ఆ సిద్ధాంతాలను, ఆ కట్టుబాట్లను అన్నిటినీ కూడా విడిచిపెట్టి దేవుని సువార్త పనిలో విరజల్లేటటువంటి నక్షత్రం వలె, ఎస్తేరు వలె, ప్రకాశించే నక్షత్రము వలె ఈమె కొత్త నిబంధన గ్రంథములో మరి ప్రకాశమానమైనటువంటి పేరు కలిగి వెలుగుగా మారి మనకు కనపడుతూ ఉంది. ఎంత గొప్ప ధన్యతో. మరి ఈ ఫీబేలో ఉన్నటువంటి ఎనిమిది లక్షణాలు, ఏడు లక్షణాల గురించి మనం మాట్లాడుకుందాం. జాగ్రత్తగా వినండి, ఒక్కొక్కటిగా చెప్తాను. అద్భుతమైనటువంటి పరిచర్య, అద్భుతమైనటువంటి విషయము ఈరోజు ఈమె గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒకటి, ఫీబే అనేటటువంటి ఈమె పేరుకు అర్థము వెలుగు, ప్రకాశమానము అని అర్థము. ఇంకొక మాట ఏమిటంటే చంద్రకాంతి అనేటువంటి అర్థము కూడా ఈ పేరుకు వస్తూ ఉంది. చంద్రుని మనం గమనిస్తేనండి, చంద్రుడు తనంతట తాను సొంతముగా వెలగడు. చంద్రునికి స్వతహాగా వెలుగు ఉండదు. సూర్యుని వెలుగే చంద్రుడి మీద ప్రకాశిస్తుందని చెప్పి మరి మనకు చరిత్ర చెబుతూ ఉంది, సైన్స్ చెబుతూ ఉంది. అలాగే నీతి సూర్యుడైన యేసు క్రీస్తు యొక్క వెలుగు విశ్వాసం మీద పడితే ఆ విశ్వాసం ఏమవుతాడంటే వెలిగించబడతాడు. అందును బట్టి విశ్వాసి లోకానికి వెలుగుగా పిలువబడ్డాడు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఈ ఫీబే పేరులో వెలుగు ఉన్నట్టుగానే ఈమె జీవితం ఏమైందంటే వెలుగుమయమైపోయింది. మీరు లోకమునకు వెలుగై ఉన్నారని మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో ధన్యతల అధ్యాయములో ఆయన మాట్లాడతాడు. మీరు లోకానికి ఉప్పై ఉన్నారంటాడు. తర్వాత మీరు లోకానికి వెలుగై ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నిజమైన వెలుగు ఉన్నది, అది లోకములో ఉన్న వారిని వెలిగిస్తూ ఉన్నదని రాయబడింది. ఆ నిజమైన వెలుగు ఏదైతే ఉన్నదో ఆ వెలుగు చేత ఈ ఫీబే వెలిగించబడింది. ఈ రోజు మనకు కనపడుతూ ఉంది అంటే తెలుసా, వెలిగించబడినటువంటి ఫీబే అనేక మందిని వెలిగిస్తున్నటువంటి ఫీబేగా మనకు కనబడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. గొప్ప సువార్త చేసినటువంటి యోధురాలుగా మనకు కనబడుతూ ఉంది. ఇక ఈమెలో చీకటి లేదు, అంతా వెలుగే. పేరుకు తగినట్టుగా తీరు కూడా మారిపోయింది. కొంతమంది పేరు ఒకలా ఉంటుంది, వారి తీరు ఒకలా ఉంటుంది. పేరు పెట్టుకుంటే సరిపోదండి, ఆ పేరుకు సగి తగినటువంటి న్యాయాన్ని మనం చేయవలసినటువంటి వారమై ఉన్నాము. ఇక్కడ ఫీబే అనగా వెలుగు. అవును, ఈమెలో ఇక చీకటి ఎంత మాత్రము లేదు, అంతయు వెలుగైపోయింది. నిజమైన వెలుగుగా ఈమె వెలిగించబడింది. అనేక మందిని వెలిగించేటటువంటి స్త్రీగా ఈమె కనపడుతూ ఉంది ఫీబే.
ఎందుకంటే చీకటి సాతానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది, పాపానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది, వెలుగు పరిశుద్ధతకు సాదృశ్యంగా కనబడుతూ ఉంది, దేవునికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. కాబట్టి మనము వెలగాలి, అనేక మందిని వెలిగించాలి, వెలిగింపబడేటటువంటి తత్వం మనలో ఉండాలి, అనేక మందిని మనం వెలిగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఇక రెండవదిగా మనం గమనిస్తే ఫీబే అనేకులకు సహాయకురాలుగా ఉంది. రాయబడిన మాట పదహారవ అధ్యాయం మనం చూసినట్లయితే, కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకుని ఆమెకు మీ వలన కావలసిన ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలని ఆమెను గూర్చి సిఫారు చేయుచున్నాను. ఎందుకంటే ఆమె అనేకులకును నాకును సహాయురాలయ్యుండెను. అంటే ఈమె ఎలా ఉందంటే సహాయురాలుగా ఉంది. దానిని ఏమన్నారంటే ఆతిథ్యం ఇచ్చేటటువంటి లక్షణము ఈమెలో ఉందండి. ఏ లక్షణం ఉంది? ఆతిథ్యం ఇస్తూ ఉంది. మరి ఈరోజు నువ్వు సంఘములో మొట్టమొదటిగా వెలిగించ వెలిగించబడుతున్నావా? అనేక మందిని వెలిగించే దానిగా నువ్వు ఉన్నావా అని అడుగుతున్నాడు ఈరోజు దేవుడు. రెండవది, ఈమె సహాయం చేస్తూ ఉంది, సహాయకురాలుగా కనబడుతూ ఉంది. అంటే ఆతిథ్యం ఇచ్చే తత్వము ఈమెలో ఉంది. మరి నీలో ఏ తత్వం ఉందని అడుగుతున్నాడు దేవుడు. రోమపత్రిక పన్నెండు పదమూడు మనం చూసినట్లయితే ఆతిథ్యం గురించినటువంటి రాసిన మాట పన్నెండు పదమూడు, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. అదండి, ఆతిథ్యము ఇవ్వాలి. పరిశుద్ధ గ్రంథములో భక్తులైనటువంటి వారు ఆతిథ్యం ఇచ్చారు. అబ్రహాము కావచ్చు, అలాగే ఆ క్రమంలోనే మరి భక్తులైనటువంటి వారు ఆతిథ్యాలు ఇచ్చినట్టుగా, అనగా లూదియాను మనం చూసినట్లయితే గనక లూదియ కూడా ఆతిథ్యం ఇచ్చింది, తన ఇంటిని ఆతిథ్యముగా ఇచ్చింది. అంత మాత్రమే కాదు, గమనించాలి, షునేమీరాలు, షునేమి పట్టణస్థురాలు ఎలీషా అనే దైవజనుడికి తన ఇంటిని ఆతిథ్యముగా ఇచ్చింది, తన ఇంటిలో స్థలం ఇచ్చింది, తన ఇంటిలో ఒక గది ఇచ్చింది, ఒక ప్రత్యేకమైనటువంటి మేడగదిని ఏర్పాటు చేయించింది, గదిలో సామాగ్రిని పెట్టించింది. అంత మాత్రమే కాదు, తినడానికి ఆహారాన్ని కూడా ఇచ్చింది. అంటే దేవుని సేవకులకు ఆతిథ్యం ఇచ్చేటటువంటి ఒక గొప్ప లక్షణము అక్కడ షునేమీరాలు కలిగి ఉన్నది. అలాగే లూదియ కలిగి ఉన్నది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ ఫీబే అనేటువంటి స్త్రీ కూడా ఏమి కలిగి ఉన్నదంటే ఆతిథ్యం ఇచ్చేటటువంటి లక్షణం కలిగి ఉన్నది. ఈరోజు మరి ఆ లక్షణం నీలో ఉన్నదా? ఆ లక్షణం నీలో ఉన్నదా? ఆతిథ్యం ఇస్తున్నావా నీవు? సంగమంలో ఉన్నటువంటి నీ బిడ్డలకు, సంఘ బిడ్డలకు ఆతిథ్యం ఇస్తూ ఉన్నావా? దైవజనులకు ఆతిథ్యం ఇస్తూ ఉన్నావా? దేవుని సేవకులకు ఆతిథ్యం ఇస్తూ ఉన్నావా అని దేవుడు మరి ఫీబే ద్వారా నిన్ను అడుగుతూ ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము, మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతర కార్యములను కూడా చూడవలెను. అవును, మీ మీ పనులు చూసుకోవడం మాత్రమే కాదు కానీ ఇతర కార్యాలు అనగా దేవుని పని, దేవుని పనిని కూడా మనము చేయాలి. పని చేస్తున్నటువంటి వారికి మనము సహకారం అందించాలి. అంత మాత్రమే కాదు, ఆతిథ్యం ఇచ్చే వారముగా మనము ఉండాలి. దేవుడు మన యొక్క స్థాయిని మార్చాలి, దేవుడు మనను దీవించాలి, దేవుడు మనను ఆశీర్వదించాలి, దేవుడు మనను ఘనపరచాలి, దేవుడు మన కుటుంబాలకు శాంతినివ్వాలి, సమాధానం ఇవ్వాలంటే ముందు మనము దేవుని సేవకులకు ఆతిథ్యం ఇచ్చే వారముగా మారాలి, దేవుని సేవకు ఉపయోగపడే వారముగా మారాలని ఈ ఫీబే ద్వారా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇది రెండవ లక్షణము. ఇక మూడవది, ఫీబే ఎలా ఉంది అంటే కనుక చదువుదాం. పదహారవ అధ్యాయము రోమాపత్రిక. ఇంక ఎక్కడా లేదండి, మీ గురించి రోమాపత్రికలో మాత్రమే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రోమాపత్రిక పదహారవ అధ్యాయము ఒకటో వచనము. ఈమె ఎలా ఉంది అంటే కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు. అంటే సంఘములో ఈమె ఏమి చేస్తుందంటే మూడవది పరిచారము చేస్తూ ఉంది, పరిచర్య చేస్తూ ఉంది. గొప్ప పరిచర్య చేసినటువంటి స్త్రీగా ఈమె కనబడుతూ ఉంది. ఈ రోజున అడుగుతూ ఉన్నాను, సంఘానికి వెళుతున్నావు, వస్తున్నావు, సంఘములో ఉంటూ ఉన్నావు, సంఘములో నీవు కూడా భాగంగా ఉన్నావు, కానీ సంఘానికి ఏం పని చేస్తూ ఉన్నావు నీవు? సంఘములో నీ పరిచర్య ఎలా ఉంది? సంఘములో నీ పాత్ర ఎలా ఉంది? సంఘములో నీ పని ఎలా ఉంది? సంఘములో నీవు చేస్తున్న పని ఏమిటి అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఏమైతే సంఘములో గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నట్టుగా వాక్యము సెలవిస్తూ ఉంది. మరి మన పరిచర్య ఎలా ఉంది? మనము గొప్పవారముగా ఉండాలి అంటే గనుక సంఘములో పరిచర్య చేయాలి అని లేఖనము సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట ఇది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము, ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని శిష్యులు అనుకుంటూ ఉంటుంటే దేవుడు అంటున్నటువంటి మాట చాలా స్పష్టముగా యేసు ప్రభు చెప్పాడండి. ఇది ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వచనం మత్తయి సువార్త ఇరవై ఇరవై ఆరు, మీలో అలాగుండకూడదు, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరెనో వాడు మీ పరిచారకుడై ఉండవలెను, మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరెనో వాడు మీ దాసుడై ఉండవలెను. అది పరిచారము చేయాలి. పరిచారము చేసేవాడే గొప్పవాడు. అందుకనే కదా మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం పెట్టుటకు వచ్చాడని రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేసేవాడా చేయించుకునేవాడా అంటే పరిచారము చేసేవాడుగా ఉన్నాడు ఆయన. మరి మనము ఎలా ఉండాలి? సంఘములో మన పాత్ర ఏమిటంటే పరిచర్య చేయాలి, మనము పరిచారము చేయాలి, మనము సంఘ పనుల్లో మనం వాడబడాలి. దైవజనుడు సభలు ఏర్పాటు చేస్తూ ఉంటే ఆ సభల్లో మన పాత్ర, దైవజనుడు కోటాలు ఏర్పాటు చేస్తూ ఉంటే ఆ కోటాల్లో మన పాత్ర ఉండాలి. ధన సహాయం మాత్రమే కాదు కానీ మన యొక్క పనిని కూడా సహాయంగా మార్చాలి.
దేవునికి స్తోత్రం. శ్రమను కూడా మనం ఉపయోగించవలసిన వారమై ఉన్నాము. దైవ సేవకునికి నీ సహాయం ఎలా ఉంది? చాలామంది ధన సహాయం చేస్తారు, కానీ పనుల్లో సహకరించరు. నేను చెప్పే మాట ఒకటే, ప్రతి పని కూడా మనం చేయాలి. సభలు పెట్టినా, కూటములు పెట్టినా, ఏమి పెట్టినా నీ దైవజనునికి నీ సహాయము అందించాలి. దైవజనునికి సపోర్టుగా నువ్వు నిలవబడాలి. ప్రతి పనిలో నువ్వు ఉండాలి. ప్రార్థనలో ఉండాలి, వాక్య పరిచర్యలో ఉండాలి, భోజన ఏర్పాట్లో ఉండాలి. అలాగే ఆ కూటము పనిలో ఏ పని అయినప్పటికీ కూడా ఖచ్చితముగా ప్రతి పనిలో కూడా పాలి భాగస్తులు అవ్వాలి. అది పరిచర్య అంటే. నేను చేయను అనేటటువంటి మాట మన నోట ఉండకూడదు. ఏ పనైనప్పటికీ ఇది దేవుని పని అని మనము చేసినట్లయితే దేవుని ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ఫీబే అనేటటువంటి స్త్రీ మరి అలా చేస్తూ ఉంది. అందుకనే సంఘములో ఘనమైన పరిచారకురాలుగా పిలువబడింది. యావండి, యేసు ప్రభువే పరిచర్య చేసినప్పుడు మనమే పాటి వారమండి. రాజులకు రాజాయన, మహోన్నతుడు ఆయన, దేవుడు ఆయన, దేవుడయ్యుండి దీనుడుగా ఈ లోకానికి వచ్చి పరిచర్య చేస్తానని పరిచర్య చేసి వెళ్ళాడు ఆయన. మరి ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనము ఏం చెయ్యాలి అంటే పరిచర్య చేయాలి. చేయించుకోవడానికి మనము లేము, చేయడానికి ఉన్నాము. ఏ పనైనా మందిరములో క్లీనింగ్ కావచ్చు, ఏదైనా కానీ మనము చేయాలి. సిగ్గుపడవలసిన అవసరం లేదు. జీతము దేవుడిస్తాడు, ఫలితము దేవుడిస్తాడు, ఆశీర్వాదము దేవుడిస్తాడు, ఆ ఘనత ఆయన ఇస్తాడు. ఎవరో నవ్వుతున్నారని, ఎవరో ఏదో అనుకుంటున్నారని చాలామంది నామోషిగా ఫీల్ అవుతారు. ఏమండి, అది నీ ఇంటి పని కాదు, దేవుని పని. అది పని చేసుకుంటే శుభ్రమవుతుంది అంతే. కానీ అక్కడ నువ్వు పని చేస్తే, దేవుని మందిరములో నీ ఒళ్ళొంచి పని చేస్తే దేవుడు దీవెనిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సహకారుల పేర్లు జీవ గ్రంథములో రాయబడును అని మాట నీ జీవితంలో నెరవేరాలి కదా. పని చేయడానికి అవకాశం వచ్చినప్పుడు పని చేయడానికి సాకులు చెప్పేవారు, వంకలు చెప్పేవారు అనేక మంది ఉన్నారు. కానీ దేవుని పని అంటే మనం ముందుకు వెళ్ళాలి, బలముగా చేయాలి. ఘనమైనటువంటి ఆశీర్వాదం ఆయన ఇస్తాడు. ఇది దేవుని సువార్త పరిచర్య. సంఘములో నీ బాధ్యత ఎలా ఉందని అడుగుతున్నాడు ఈరోజు. ఫీబే అడుగుతుంది, నేనైతే సంఘ పరిచర్య చేస్తూ ఉన్నాను, నువ్వేం చేస్తూ ఉన్నావు అంటూ ఉంది. గమనించాలి. ఇక నాలుగో లక్షణం, ఈ ఫీబే ధైర్యము కలిగిన మరియు సిద్ధపాటు కలిగిన స్త్రీ అంటండి. ఈమె ధైర్యము మరియు సిద్ధపాటు కలిగినటువంటి స్త్రీ. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిగా ప్రతిఫలముగా గొప్ప బహుమానము మీకు కలుగును. ధైర్యం విడిచిపెట్టకుండా ఈమె ముందుకు వెళుతుందండి. ఎందుకంటే రోమా సంఘానికి పత్రిక రాశాడు పౌలు గారు. ఆ పత్రిక పంపాలి, ఎవరిని పంపాలి, ఎవరిని పంపాలంటే ఎవరు ముందుకు రావట్లా. అప్పుడు ధైర్యము కలిగి ఈ ఫీబే అంటుంది కదా, నేను వెళతాను, కొన్ని వందల కిలోమీటర్లు వెళ్ళాలి, ప్రయాణం చేయాలి, నేను చేస్తాను, నేను వెళతాను, నేను అందిస్తాను అని ఆమె ముందుకు వెళ్ళింది.
దేవునికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథం ఆరు ఎనిమిదిలో ఎవరిని పంపెదనా అని దేవుడు చూస్తూ ఉంటే యెషయా ముందుకు వెళ్ళినట్టుగా ఇక్కడ ఫీబే ముందుకు వెళ్ళింది. ఈరోజు సిద్ధపాటు కలిగి ఉన్నావా? ఏ పనికైనా నేను రెడీ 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 రేపు కాలం నువ్వు ఉన్నావా లేవా? ఏ పనైనా నేను చేస్తాను, సిద్ధపాటు ఉందా? నేను ఇది చెయ్యను, ఇది చేస్తాను అని అనుకోవడం కాదు. ఏ పనైనా చెయ్యాలి, ఎంత రిస్క్ అయినా చెయ్యాలి. దేవుడే చూసుకుంటాడు. ఆయన పని, ఆయన పనిలో కష్టమైనా కానీ ఏమైనప్పటికీ చేయవలసిందే. ఈ ఫీబే మగవారు ఎవరు వెళ్ళట్లా, ఈమె ఒక ఆమె ప్రయాణమైంది. ఆ లెటర్ పట్టుకుని వెళ్ళింది. రోమా పత్రిక, రోమా సంఘానికి పత్రిక ఇచ్చింది. ఎంత గొప్ప ధన్యత. ఇక ఐదవదిగా మనం గమనిస్తే ఈ ఫీబే ఎలాంటిదంటే కనుక నమ్మకమైనటువంటి స్త్రీగా ఈమె చెప్పబడుతూ ఉంది. అందుకని పౌలు గారు సిఫార్సు చేస్తూ ఉన్నారు. పదహారు రెండులో ఆమెను గూర్చి మీకు సిఫార్సు చేస్తున్నానని రాశారంటే చూడండి ఎంత నమ్మకము. మరణం వరకు మనం నమ్మకంగా ఉండాలి. నమ్మకమైన పరిచర్య చేసింది. అలాగే ఆరవదిగా ఈ ఫీబే ఎలా ఉందంటే కనుక పరిశుద్ధులలో చేర్చబడినటువంటి స్త్రీగా మనకు కనపడుతూ ఉంది, పరిశుద్ధులలో చేర్చబడిన స్త్రీగా. ఇక ఏడవదిగా మనం గమనిస్తే సంఘ సహాయమును పొందుకొనిన స్త్రీగా కనపడుతూ ఉంది. మరి మనం ఎలాగున్నామో సంఘానికి మనం సహాయపడాలి, అలాగే సంఘ సహకారాన్ని కూడా మనం పొందుకోవాలి. సంఘ సహకారం అంటే మన కొరకు సంఘమంతా ప్రార్థన చేస్తే ఎంత జయం వస్తుంది. సంఘమంతా కూడా యూనిక్గా ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి, మనము సంఘములో పని చేయాలి. అలాగే సంఘము నుంచి కూడా మనం ఏం చేయాలంటే కనుక పనిని పొందుకోవాల్సిన వారమై ఉన్నాం, సహాయం పొందుకోవాల్సిన వారమై ఉన్నాము. కష్టకాలములో సంఘమంతా కలిసి ప్రార్థన చేస్తారు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు, ఎవరైనా మరి అపాయములో ఉన్నప్పుడు సంఘమంతా కలిసి ఏం చేస్తారంటే సంఘ ప్రార్థన చేస్తారు. అది సంఘము నుంచి మనం పొందుకునేది. సంఘానికి మనం సహాయపడాలి, అలాగే సంఘ సహకారాన్ని కూడా మనం పొందుకోవాలి. ఈ ఫీబే అనేటటువంటి స్త్రీ ఏం చేస్తుందంటే సంఘ సహకారాన్ని పొందుకున్నటువంటి ఆమెగా కూడా కనబడుతుంది. ఈ ఏడు లక్షణాలు ఫీబేలో ఉన్నాయి. ఈ రోజు ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఈ ఏడు లక్షణాలు మీలో నాలో కూడా ఉండాలి. ఉంటే మన పేరు జీవ గ్రంథములో రాయబడుతుంది. అట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడ నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఫీబేను గురించిన చరిత్ర మీరు మాతో మాట్లాడి ఉన్నారు. విత్తబడినటువంటి ఈ వాక్యము ద్వారా రావాల్సిన దీవెనలు సమృద్ధిగా నీ బిడ్డలకును మాకును దయచేయండి నాయనా. ఇదిగో నీ యొక్క గొప్ప ఉన్నతమైన పరిచర్య ఫీబే చేసిన మాదిరిగా మేము కూడా చేసే ధన్యత మా అందరికీ దయచేయమని త్వరగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది.
యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.